హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోఆపరేటివ్ సొసైటీలో LT లోను ఏ విధంగా కట్టుకోవాలనేది చూద్దాం ఫ్రెండ్స్. మిత్రులారా, రాము అనేటువంటి సోదరుడు ఒకటి నాలుగు ఇరవై రెండున LT Loan తీసుకున్నాడు. అతడు లోన్ ఎలా చెల్లించాలి, ఇది ఎన్ని సంవత్సరాల్లో తీరుతుంది అనేది చూసుకుంటే మిత్రులారా, ఎల్టీ అనేది కూడా చాలా మంచిది మిత్రులారా. మరి ఎంతో శ్రమించి ఇంత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. మీరు అందరూ కూడా దయ ఉంచి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే మిత్రులారా, ఒకటి నాలుగు ఇరవై రెండు తీసుకున్నాడు కాబట్టి ప్రస్తుతం వడ్డీ రేట్ ఎంత ఉందంటే పన్నెండు పాయింట్ ఐదు సున్నా పర్సెంటేజ్గా ఉంది. ముందుగా LT Loan అనేది ఐదు సంవత్సరాల కాలానికి పూర్తవుతుంది అనమాట. ఐదు సంవత్సరాల్లో అసలు మొత్తం తీరిపోతుంది, మనకి బాకీ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇది ఎలా ఉంటుంది అనేది మనం కట్టుకోవడానికి ఎలా ఉంటుందని చూస్తే మిత్రులారా, వెయ్యి రూపాయలకి పన్నెండు పాయింట్ ఐదు సున్నా వడ్డీ రేటున రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఇది వడ్డీ రేటుని బట్టి మూడు వందలు అవుతుంది, రెండు వందల రెండు వందల యాభై అవుతుంది. అంటే తగ్గి కొలిది పెరిగి కొలిది అవుతుంది. అయితే రెండు లక్షలకి ఎంత అవుతుందో చూస్తే కనుక మిత్రులారా, మరి వెయ్యికి రెండు వందల ఎనభై అయితే సూత్రం ఏంటంటే రెండు వందల ఎనభై ఇంటూ మనం రెండు లక్షలు తీసుకున్నాం కదా, బై వెయ్యి వేసుకుంటే యాభై ఆరు వేలు వాయిదా అవుతుందంట మిత్రులారా. యాభై ఆరు వేలు అనేది వాయిదా అవుతుందన్నమాట మనకి. ఐదు సంవత్సరాల్లోనూ కూడా సంవత్సరానికి యాభై ఆరు వేలు యాభై ఆరు వేలు అలా ఐదు సంవత్సరాల్లోనే మనకు తీరిపోవడం అనేది జరుగుతుంది మిత్రులారా. మీరు ఇలా ఈ పద్ధతిలో కట్టుకుంటే కనుక అప్పుడు వాయిదాకి ఎలా గణించాలని చూస్తే, అంటే వాయిదాకి కూడా మరి మరి ఏ విధంగా వచ్చింది మీకు కూడా తెలియదు కదా, మరి ఈ వీడియోలో ఉన్న అంతరార్థం అంతే కదా. అది తీసుకున్నప్పుడు టూ పర్సెంటేజ్ ఉన్నది కదా, మరి కట్టకపోతే కనుక మళ్ళీ సేమ్ అలా ముందులాగే క్రాప్ లోను ఎస్టేదర్ లాగా మళ్ళీ ప్లస్ టూ జరిగిపోద్ది దీనికి. అంటే క్రాప్ లోన్కి మళ్ళీ థర్టీన్ అనుకోండి, ఎస్టేదర్కి ప్లస్ టూ ఎలాగైందో ఎల్టీకి కూడా అలాగే ప్లస్ టూ అపరాధ వడ్డీ అనేది పట్టు పడిపోతుంది మిత్రులారా. ఎప్పటికప్పుడు కట్టుకుంటే చాలా మంచిది అనమాట. ఐదు సంవత్సరాల్లో ఈఎంఐ రూపంలో అంటే అది ఈఎంఐ అనేది నెలకు కట్టుకుంటే ఇది సంవత్సరానికి అనమాట, ఐదు సంవత్సరాల్లో తీరిపోతుంది అనమాట. అది సంవత్సరానికి గణిస్తే వాయిదాకి సూత్రం ఏంటంటే, మనం తీసుకున్న మొత్తం అంటే వడ్డీ మనం రెండు లక్షలు తీసుకుంటాం కదా, ఇంటూ వడ్డీ రేట్ వేసుకుంటాం. అంటే సంవత్సరం అంటే ఇంక మళ్ళీ మూడు వందల అరవై ఐదు బై మూడు వందల అరవై ఐదు ఏం అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోద్ది. ఇంటూ వాయిదాకి సమానంగా అసలు కొంత కట్టేసుకుంటాం అనమాట. ప్రతి ఐదు ఈ ఐదు సంవత్సరాలు తీరిపోవాలంటే మరి అసలు కొంత కట్టేసుకోవాలి కదా, ఈ విధంగా కట్టేసుకుంటాం అనమాట. అసలు ఏంటంటే అసలు పై వడ్డీ సంవత్సరానికి, వాయిదాకి సరిపడ అసలు అంటే మరి వాయిదా అనుకుంటాం కదా, యాభై ఆరు వేలు వచ్చిందని అనుకున్నాం కదా, మిగిలిన అసలు అదాన్ని అవుట్ స్టాండింగ్ అనుకుంటాం అనమాట. ఇలా చూసుకున్నట్లయితే ఒకటో వాయిదా ఎంత వచ్చింది, రెండు లక్షల మీద ఇరవై ఐదు వేలు అనేది మనకి ఇంట్రెస్ట్ వచ్చింది. ప్లస్ యాభై ఆరు వేలు వాయిదాకి మనం అసలు అసలు ఎంత యాడ్ చేయాలంటే ముప్పై ఒక్క వెయ్యి. అప్పుడు మనకు అవుట్ స్టాండింగ్ ఎంత ఉంటుంది, లక్ష అరవై తొమ్మిది వేలు అనేది మనకి అవుట్ స్టాండింగ్ అని ఉంట ఉంటుంది అనమాట మిత్రులారా. ఇలాగ ఈ విధంగా ఏ విధంగా చూ ఒకసారి చూడండి ఒకసారి. అసలుపై వడ్డీ వాయిదాకి సరిపడా అసలు వాయిదా. ఇలా చూసుకున్నట్లయితే అసలు ఎంత? రెండు లక్షలు. రెండు లక్షలు ఏంటో పన్నెండు పాయింట్ ఐదు సున్నా పర్సెంటేజ్ అనమాట. ఇది డైరెక్ట్ వేసుకోవచ్చు, ఏమి దానికి ఏం లేదు. వేసుకొని ప్లస్ మనం యాభై ఆరు వేలకి అసలు కొంత కట్టాలి కాబట్టి వచ్చిన ఇంట్రెస్ట్కి మనం ఏదైతే మనం రెండు లక్షలు తీసుకున్నామో దాంట్లో కొంత అమౌంట్ అనేది మనం అసలు కట్టేసుకుంటాం అనమాట. ఫస్ట్ సంవత్సరం ఎంత వచ్చింది? ఇరవై ఐదు వేలు ప్లస్ మనకు చూసుకుని ముప్పై ఒక వెయ్యి, టోటల్ యాభై ఆరు వేలు. అవుట్ స్టాండింగ్ వచ్చి లక్ష అరవై తొమ్మిది వేలు అనేది అవుట్ స్టాండింగ్ ఉండిపోయింది. అంటే మొదటి సంవత్సరం నువ్వు వాయిదా కట్టేగా ఎంత ఉన్నది? లక్ష అరవై తొమ్మిది వేలు అనేది వాయిదా ఉండిపోయింది. ఇదే విధంగా రెండు పద్ధతి మనం చూడండి, రెండు అంటే మొదటి సంవత్సరం అవుట్ స్టాండింగ్ ఎంత ఉండిపోయింది? లక్ష అరవై తొమ్మిది వేలు ఉన్నదనమాట. దాని మీద ఇంట్రెస్ట్ కడతారు మళ్ళీ. ఎంత కట్టారు? ఇరవై ఒక్క వెయ్యి నూట ఇరవై ఐదు అయింది రెండో సంవత్సరానికి, అంటే రెండు వాయిదా కట్టవలసింది అనమాట. దీనికి మళ్ళీ అసలు కొంత కట్టేసుకోవాలి కదా. మరి యాభై ఆరు వేలు వాయిదాకి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు తీసేస్తే యాభై ఆరు వేలు వాయిదా సెకండ్ వాయిదా కట్టేసుకుంటాం. అదే సంవత్సరానికి మనం ఎప్పుడూ కూడా సంవత్సరానికి కరెక్ట్ కట్టుకోవాలి మిత్రులారు, గమనించండి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కట్టుకుంటే దీనంత మంచి లోన్ ఇంక ఇంకో రెండోది లేదు. అప్పుడు ఎంత వచ్చింది? లక్ష ముప్పై నాలుగు వేల నూట అరవై ఐదు రూపాయలు అనేది అవుట్ స్టాండింగ్ ఉంది. చూడండి ఎలా తగ్గిపోతుందో. ఈ లక్ష ముప్పై నాలుగు వేల నూట అరవై ఐదుకే తర్వాత మళ్ళీ సంవత్సరానికి వడ్డీ వేస్తారు. అది అంత మూడో వాయిదాకి వస్తుంది అనమాట. ఎంత వచ్చింది? పదహారు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు అనేది వడ్డీ వచ్చిందనమాట. దీనికి మళ్ళీ అసలు కొంత కలుపుకుంటాం కదా, లక్ష ముప్పై నాలుగు వేల నూట అరవై ఐదులోంచి మళ్ళీ మనం కొంత అసలు కట్టేసుకుంటే యాభై ఆరు వేల వాయిదాకి ముప్పై తొమ్మిది వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది మనకి తీసుకుంటే కనుక యాభై ఆరు వేలు సరిపోద్ది, వాయిదా కట్టేసుకుంటాం. అవుట్ స్టాండింగ్ అప్పుడు ఇప్పుడు ఎంత ఉంటుంది? తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయి అనేది మనకు అవుట్ స్టాండింగ్ అనేది ఉండిపోతుంది అనమాట. మళ్ళీ నాలుగో వాయిదాకి ఏం చేస్తాం? ఈ తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయి ఏదైతే ఉందో దాని మీద మనం ఇంట్రెస్ట్ వేసుకుంటాం. అది ఎంత వచ్చింది మనకి చూస్తే పదకొండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ వచ్చింది. దేని మీద? తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి మీద అనమాట. మనం తర్వాత సంవత్సరం చూసుకుంటే కనుక అప్పుడు దీని దీని ద్వారా చూసుకుంటే మళ్ళీ ఇంట్రెస్ట్ కొంత కట్టేసుకోవాలి కదా. మరి యాభై ఆరు వేల వాయిదాకి నలభై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అనేది వాయిదా కట్టేసుకుంటాం. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు అప్పుడు అవుట్ స్టాండింగ్ ఎంత ఉండిపోతుంది? యాభై వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ఉండిపోతుంది. అంటే నాలుగో సంవత్సరం పూర్తి అవబోతులోకి మీరు వాయిదా కడేగా ఎంత ఉంటుంది ఇంకా అవుట్ స్టాండింగ్? యాభై వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ఉండిపోతుంది. ఈ యాభై వేల ఏడు వందల రూపాయల యాభై రెండు రూపాయల మీదే మనకి తర్వాత సంవత్సరం మళ్ళీ ఇంట్రెస్ట్ పడుతుంది అనమాట. ఈ పన్నెండు పాయింట్ యాభై మీద పర్సంటేజ్ మీద చూసుకున్నట్లయితే ఈ యాభై వేల ఏడు వందల యాభై రెండు రూపాయల మీద మనకి ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? ఆరు వేల మూడు వందల నలభై నాలుగు రూపాయలు అనేది మనకి ఇంట్రెస్ట్ పడుతుంది. ప్లస్ ఇంక ఇదే ఇంకా అదే మిగిలింది కాబట్టి అదే మనం అసలు వేసేసుకుంటాం అన్నమాట. యాభై వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు వేసేసుకుంటే కనుక అప్పుడు ఎంత ఉంది మిత్రులారా చూడండి, యాభై ఏడు వేల తొంభై ఆరు రూపాయలు అనేది వచ్చింది. మరి ఇక్కడ ఎందుకు యాభై ఆరు వేలు కదా అన్నాం, యాభై ఏడు అంటే ప్రతి ఐదో వాయిదా కూడా జంత్రి అనేది కొద్దిగా అటు ఇటుగా జరగడం వల్ల ఏం జరుగుతుందంటే ఐదు వందలు తగ్గొచ్చు, వెయ్యి రూపాయలు పెరగచ్చు. ఇది మనం కాల్కులేషన్లో ఆ లాస్ట్ వాయిదాలో అనేది కొద్దిగా అటు ఇటుగా జరుగుతుంది. ఇది కూడా మనకి టోటల్గా తీరిపోవడానికి ఏ వాయిదా కట్టకపోయినా సరే పన్నెండు పాయింట్ యాభై పర్సెంటేజ్ మీద కట్టిన వడ్డీ అమాంతంగా ప్లస్ టూ చేసి పద్నాలుగు పాయింట్ యాభైగా మారి పూర్తి వాయిదాపై అపరాధ వడ్డీ పడుతుంది. ఆ ఏ వాయిదాకి ఆ వాయిదా గుర్తుపెట్టుకుని మిత్రులారా, ఏ వాయిదాకి ఆ వాయిదా కట్టకపోతే కనుక మనకి అపరాధ పడుతుంది. మొదటి వాయిదా ఎంత యాభై ఆరు వేలు ప్లస్ వీళ్ళు ఇరవై ఐదు రూపాయలు జనతా ఇన్సూరెన్స్ కట్టుకుంటే మాది అయిపోద్ది. రెండో వాయిదాకి యాభై ఆరు వేలు మళ్ళీ ప్లస్ జనతా ఇన్సూరెన్స్ ఇరవై ఐదు రూపాయలు, మళ్ళీ మూడో వాయిదా యాభై ఆరు వేలు జనతా, అలా నాలుగో వాయిదా ప్లస్ ఇరవై ఐదు రూపాయలు అలా కట్టుకుంటూ అంతే. ఇంక పెద్ద తక్కువ ఏం కట్టం ఇది. ఐదో వాయిదా ఇలా కట్టుకుంటే మొత్తం పూర్తి అయిపోతుంది. మరి కట్టకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాయిదా అనుకుందాం, ఇరవై రోజులు ఆలస్యంగా చెల్లిస్తే వాయిదా ఇంటూ అపరాధ వడ్డీ ఇంటూ రోజులు మూడు వందల అరవై, సేమ్ అదే సూత్రం, మళ్ళీ ఎక్కడ మారదు. అయితే ఇక్కడ పర్సంటేజ్ పన్నెండు పాయింట్ ఐదు సున్నా ఉన్న పర్సంటేజ్ ఉన్నది ఏమవుతుందంటే ఈ విధంగా మారిపోతుంది అనమాట మిత్రులరా. అప్పుడు ఎంత వచ్చింది మనకి? యాభై ఆరు వేలు ఇంటూ పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా పర్సెంటేజ్ ఇంటూ ఇరవై రోజులపై మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకుంటే కనుక నాలుగు వందల నలభై ఐదు, అంటే ఇరవై రోజులకి యాభై ఆరు వేలు, అంటే ఇరవై రోజులకి వాయిదా మీద ఎంత వచ్చింది మనకి? నాలుగు వందల నలభై రూపాయలు వచ్చింది అనమాట. ఇలాగ మనం ఏ ఏ సంవత్సరం ఆ సంవత్సరం కట్టుకోవాలి. అప్పుడు రైతుకు అపరాధ వడ్డీ ఉండదన్నమాట. ఐదు సంవత్సరాలు మొత్తం పూర్తవుతుంది. లేదంటే అపరాధ వడ్డీ భారం అనేది మనకు కొద్దిగా పడుతుంది మిత్రులరా. టోటల్గా సంవత్సరానికి ఎంత కట్టుతారో చూసుకుంటారు. జనతా ఇన్సూరెన్స్ ఇరవై ఐదు, వాయిదా యాభై ఆరు వేలు, మొత్తం యాభై ఆరు వేలు ఇరవై ఐదు రూపాయలు అంతే. ఇలా ఐదు సంవత్సరాల్లోనే మనకు మొత్తం టోటల్ తీరిపోతుంది మిత్రులారా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేయండి. Please like and subscribe please friends. Thank.